అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ కార్యకర్తలే పచ్చి బూతులు ఇది ఎనిమిది అందరికీ తెలిసిందే గారు అని చెప్పేసి కానీ పచ్చి బూతులే మాట్లాడతాడు ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడినా బూతులే మాట్లాడతాడు చివరికి అలాంటి వ్యక్తులకు కూడా జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయాలపైన చిటాక్ వేసేసిందండి అసహ్యం వేసేసింది వాళ్ళు కూడా తెప్పినారు నువ్వు మాట్లాడితే శవం కనబడితే గద్దలాగా వెళ్ళిపోతావు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోతావు గద్దలాగా వెళ్ళింది కాకుండా వెకిలి చేస్తలో ఆ హావభావాలు చేతులెత్తి దండం పెట్టడాలో చాలా సిరాగ్గా ఉంది ఇలాగైతే నువ్వు మళ్ళీ జీవితంలో ముఖ్యమంత్రి అవ్వలేవు అని వాళ్ళే తిడుతున్నారు దాదాపు ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడాడండి చాలా స్పష్టంగా చెప్పాడు మాట్లాడితే నేను అది పనిచేసి ఇది పనిచేసాను మాట్లాడుతున్నావో నీ బాబు ఏమైనా సంపాదించి అక్కడ తీసుకొచ్చి పెట్టావా మీ నాన్నగారు సంపాదించిన ఆస్తులు కరిగించేమైనా ప్రజలకు పంచావా లేదు కదా ఈ సొల్లు డైలాగులు ఇంకా కొట్ట మాకు ఆ తాళే ఆ తాడేపల్లి కొంపలో పడిపోయావు మాకు అదొక బంకర్దే అంటే అదొక బంకరు నువ్వు ఒక బంకర్ వీరుడివి మామూలుగా ఏకలా బూత్ల తిట్టాల కానీ లిటరల్గా సింపుల్గా జగన్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు వినిపిస్తుంద మాట్లాడు చేస్తే నువ్వు వచ్చాడు వచ్చి ఇట్లా ఇట్లా చే నమస్కారాలు పెట్టి ఎవరో ఎక్కడో ఒక కార్యకర్త లేకపోతే ఎవరన్నా చనిపోతే దానికి మాత్రం రంగరంగ వైభవంగా అనవసరంగా సదుపంలో అసందర్భంగా నువ్వు వచ్చిన హావభావ ప్రకటనలతో నువ్వు రోజు చనిపోయినప్పుడు లేకపోతే నేను చెప్పేది కూడా అదే జగన్మోహన్ రెడ్డికి శవం కనపడితే అది ఒక రకమైన ఆనందం ఇవి ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు చెప్తున్నాడు నేను చెప్పట్లా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శవం కనబడితే ఆరక్షణ ఆగడు కార్యకర్తలకు కష్టం వచ్చినా నాయకులకి నా కష్టం వచ్చినా ఒక రోజు రెండు రోజుల్లో రెస్ట్ తీసుకుంటాడేమో కానీ పొరపాటున ఎక్కడైనా శవం కనబడిందంటే ఆగ మేఘాల మీద ఆరక్షణంలో అక్కడ దిగిపోతాడు కొద్దిగా శవరాజకీయాలు మానుకో అక్కడికి వెళ్ళి నవ్వు మాకు అక్కడికి వెళ్ళి చేతులైతే దండం పెట్టమాకు ట్రోలుకు గురవుతున్నావు నువ్వు ఈ నీచ రాజకీయాలకు మాని చేసింది చెప్పుకో మాట్లాడితే చెయ్యింది చెప్పుకుంటా నేను వీరుని నేను సూర్యుడిని ఎలాంటి డైలాగులు కొట్టమాకు నువ్వు ఐదేళ్లలో పీకింది ఏమీ లేదని స్పష్టంగా వీళ్ళే ఏం నేనేం మాటలు కాదు వైసీపీ హార్డ్ అనమాట

ఆ సందర్భంలో నేను అందుకే అంటా ఉంటాను మేము ఊరికి అనం లైట్గా పిచ్చి ఉంది అంటే ఉదాహరణకి మనం ఎక్కడికైనా వెళ్ళామనుకో శుభకార్యం జరిగింది అనుకో అందరూ నవ్వుతూ ఉంటారు మనం కూడా నవ్వుతూ ఉంటాం పోనీ ఎవరైనా ఏదైనా జరిగిందనుకో ఎవరైనా చనిపోయారు అనుకో మనం వెళ్ళినప్పుడు వాళ్ళందరూ బాధల్లో ఉంటారు వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు అక్కడ వాతావరణం చూసిన తర్వాత మనలో కూడా ఫీలింగ్ కలుగుతుంది ఎంతో కొంత మనలో కూడా బాధ కలుగుతుంది మనకి కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా శుభకార్యానికి వెళ్ళాడు అనుకో ఆ అందరూ నవ్వుతూ ఉన్నారనుకో ముఖం ఆడిపోద్ది అదేదో మహేష్ బాబు సినిమా ఉంది అందులో వెళ్ళను పది మంది నవ్వుతే ఇచ్చేసుకోలేడు జీర్ణించుకోలేడు అనమాట ముఖం ఆడిపోద్ది అండి ఏడుమక పెట్టేస్తాడు అదే ఒక పది మంది ఏడ్చే దగ్గర అక్కడికి కానీ వెళ్ళాడు అనుకోండి అదో రకమైన విచిత్రమైన ఆనందమైన జగన్మోహన్ రెడ్డికి టెక్నాలజ్ అవుతారే అక్కడికి వెళ్ళి లోపల చిన్న జగన్మోహన్ రెడ్డి డ్యాన్స్ చేసేస్తారు ఏమైనా ఇంతమంది ఎడుతున్నారో ఆనందంగా అని అదో రకమైన విచిత్రం మాట విచిత్రమైన జబ్బు మాట అమ్మయ్యా ఒక ఇరవై మంది ఎడుతున్నారు ఒక ఇరవై ఫోటోలు దిగొచ్చు ఒక ఇరవై మందిని ఓదార్చొచ్చు ఒక ఇరవై మందిని ఎత్తిమీద చెయ్యి వేసేయచ్చు అమ్మ అందరూ రెడీగా అమ్మ కెమెరామెన్లో కెమెరామెన్ అని చెప్తాడు రైట్ ఓదార్పు స్టార్ట్ చేస్తారు అంతే మే ఇప్పుడు నుంచి చెప్తా ఇప్పుడు నుంచి చెప్తున్నాను నువ్వు ఇప్పుడు చెప్తున్నావు మేము ఇప్పటి నుంచే చెప్తున్నావు ఆ పిచ్చి చేస్తా మా అనుకో అన్న అని అవ్వడం మానే పది మంది బాధపడే దగ్గర పది మంది ఏడ్చే దగ్గర వెళ్ళిన నవ్వు మాకు మేమేమో అన్నట్లు నీ ముఖం మీద మీ కార్యకర్తలే తుప్పుని ఉమ్మేస్తున్నారు పిచ్చినా కొడుకు అక్కడికి వెళ్ళిన నవ్వు మాకు అని అని చెప్పేసి అని కనిపి అసలు అట్లా సందర్భం చేయాలనుకుంటే దానికి ప్రిపేర్ అయ్యిరా లేదు పార్టీ నిర్మాణం కార్యక్రమాలు జరిగినప్పుడు ఎస్ కలిసి తెలుసు కనబడిగా నువ్వు మనుషుల్ని పట్టించుకోకపోతే అస్పృశ్య టైప్ లో ఏమన్నా బాధ ఏదో నీకు ప్రాణహాని ఉందో లేకంటే లేకంటే ఇంకేమన్నా ఉందో నాకు నాకు బా బాధే నీ ప్రాణహానిపిస్తే నాకు బాధే కానీ అది దాన్ని బూచిగా చూపించి నీలో ఏదో ఒక ఒక మేము వంద సార్లు చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి జనాలను ఫేస్ చేయలేడు వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేడు ఏ మీడియాకే సమాధానం చెప్పేదా ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడతాడండి ఆ ప్రెస్ మీట్లో ఫస్ట్ చేతులు ఇలా పెట్టుకుంటాడు సరే కనపడకపోవచ్చు మీకు చేతులు ఎలా పెట్టుకుని కూర్చుంటాడు చెప్పాల్సింది అంతా చెప్పేస్తాడు ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మాట్లాడతాడు ఆ ఇరవై ముప్పై నిమిషాల్లో ఇంచుమించు ఒక ముప్పై నిమిషాలు మాట్లాడితే అందులో ఒక ఇరవై నిమిషాల పాటు నేను దేవుణ్ణి నేను మంచి వ్యక్తిని నేను డబ్బులు చేశాను నా అంత మంచోడు ఈ భూ ప్రపంచంలో ఇంకెవడో లేడు ఎవడో పుట్టలేదు ఎక్కడా ఉండరు నేను ఒక్కనే పుట్టాను నేను కలియుగ దేవుణ్ణి ఇలాంటిని సో ఈ టైప్ ఆఫ్ డైలాగులు ఉంటాయి ఇవి ఇలాగే ఉంటాయి మాటలన్నీ కూడా ఇంకొక పది నిమిషాలు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి ఓ పది నిమిషాలు కూడా కాదు ఒక ఐదు ఆరు నిమిషాలు మాట్లాడతాడు మధ్యలో ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉంటుంది ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ఆ నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు కూడా ఈ ఆ మనిషి ఏడుతున్నాడు నవ్వుతున్నాడు బాధపడుతున్నాడు లేదంటే విచారం వ్యక్తం చేస్తున్నాడు అది మనకు అర్థం కాదు ఆ ఫీలింగ్స్కి బా పదాలు లేవు ఆ ఫీలింగ్స్కి ఏం చెప్తున్నాడో అర్థం కాదు ఏడుతున్నాడు తెలియదు నవ్వుతున్నాడు తెలియదు ఏడుతున్నట్టే ఉంటుంది నవ్వుతున్నట్టు ఉంటుంది మాట్లాడుతున్నట్టే ఉంటుంది కానీ గొంతులోకి మాట్లాడదు అబ్బా అలాంటి విన్యాసాలు చాలా చేస్తారు మేము చూసాం కానీ ఒకటి మాట నిజం ముప్పై నిమిషాలు మాట్లాడినా మూడు గంటల మాట్లాడినా మూడు రోజులు మాట్లాడినా ఒక మాట నిజం ఉండదు ఒక మాట నిజం చెప్పడండి జగన్మోహన్ రెడ్డి అది ట్విస్ట్ మాట అంటే అది విచిత్రం మాట ఎంతసేపు మాట్లాడినాయి ఎన్ని మాటలు మాట్లాడి ఒక్క మాట అంటే ఒక్క మాట నిజం చెప్పడం వాళ్ళ కార్యకర్తలు కూడా మండేది అదే ఎందుకు ఆ సొట్టసేసలు వేసుకొని అట్టాగిటా ఊపుకుంటూ తిరుగుతావు ఆ సజ్జల రామకృష్ణారెడ్డిని ఇప్పటికైనా పక్కన పెట్టేసాయి ఆడు పార్టీకి పట్టిన దరిద్రం వాడు పార్టీ ఊడిపోయిందే అందుకు నీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు కూడా నీకు ఇంకా సిగ్గు లేకుండా ఆ సజ్జల రామకృష్ణారెడ్డిని పక్క వేసుకొని తిరుగుతున్నావు ఆడు నేను కాక మన గుంటూరు వెళ్ళి మాట్లాడతా సైగి చేసేస్తే తెలుగుదేశం పార్టీ ఉండదు ఇలాంటి లేఖి వ్యాఖ్యల వల్లే మనం నష్టపోతున్నాం అని ఒక పక్క నీ కార్యకర్తలు నీ మొక్క మీద తుప్పకు నిమ్మేస్తుంటే అయినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ తొమ్మిదో తారీఖున సేమ్ నాకు చెప్పాను కదా ఎవరన్నా చనిపోతే ఆ రక్షణం కూడా ఆగడు పొంగునూరు వెళ్ళిపోవాలి తొమ్మిదో తారీఖున ఆల్రెడీ నేను హోంమంత్రి గారు వెళ్ళారు వారి తల్లిదండ్రులు మాట్లాడారు ఆ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన తర్వాత పేడి ఆర్టిస్టులు అందరూ దిపోయారు రోజా కానీ శ్యామల కానీ వీళ్ళంతా కూడా అయినా సరే తొమ్మిదో తారీఖు నేను వెళ్ళిపోతాడు ఈయన వెళ్ళిపోయి ప్రభుత్వం మీద బరుజే కార్యక్రమం చేస్తాడు పెద్ద పెద్ద పాఠాలు చెప్తారు అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారు అక్కడికి వెళ్ళి ఒక్కొక్కసారి చిరాకేత్తా ఉంటుంది సిగ్గనిపిస్తూ ఉంటుంది నాకు జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉంటాయి ఏ ఇంత లేఖతనంగా రాజకీయాలు చేస్తాడు ఏంటారా బాబు అనిపిస్తాడు ఒక్కొక్కసారి దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమాకండే ఇక మీ కార్యకర్తలు మీరు ముఖం మీద ఉమ్మేస్తున్నారు అది చెప్పే ప్రయత్నం ఏది